కార్తీక పురాణం ముప్పై అధ్యాయము కార్తీక ఔచిత్యం ఫలశ్రుతి జనక మహారాజా సోతమహర్షి సోనికాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతర కార్తీక మాస ఔచిత్యాన్ని మహోన్నతిని మరోసారి క్లుప్తంగా వివరించారు కల్మషహరము మోక్షదాయకం సుఖ సంపదలను సమకూర్చినది అయిన ఈ కార్తీక వ్రతం స్నానం ఆరాధన ధ్యానం దానం ఉపవాసం శ్రవణం పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతము ఇది హరిహరులిద్దరికీ ప్రీతి అయిన నెల ఈ నెలలో శివకేశవుల పూజలు పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది తదితర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళల్లో కేశవారాధన ఉత్సవాదుల్లో శివపరమైన కార్యక్రమాలు నిర్వహించటం కాదు కానీ ఈ కార్తీకంలో ఉభయలను ఆరాధించటం వల్ల ఉభయల అనుగ్రహాన్ని పొందటం జరుగుతుంది ఇందుకు వయోవృద్ధులు స్త్రీ పురుషులు పిన్నలు పెద్దలు ఎవరైనా ఈ వ్రత దీక్షతో తరించగలరు అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం సర్వ పాపహరణ పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసం పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం చేసే దాన ధర్మాలకు అనంత కోటి రెట్లు ఫలితాన్ని అనుగ్రహించే నెల కార్తీక పురాణ పట్టణం వల్ల కార్తీక మహత్య పరిజ్ఞానం అవగతమవుతుంది సంసారులు తరించగల తరుణ పూజలు పునస్కారాలు వ్రతక్రతు దానాలతో శుభప్రదమైన అలరారు మాసం కార్తీక మాసం స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది వ్యయ ప్రయాసాల పాలవకంగా పాలవకుండా సూక్ష్మాతి సూక్ష్మ రీతుల్లో మోక్ష సాధకాలైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చు నెల ఇది తెలుసు కానీ తెలియకగాని పుణ్యవ్రత క్రతుచరణ భాగ్యం లభించిన వారికి ముక్తి ఆయాచితం బుద్ధితో ఈర్ష్యా ద్వేషాలతో నిర్లక్ష్యంతో వ్రతాలను వ్రతాచరణలను ద్వేషించివారు కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు పడరాని కష్టములు పాలై ఇహానికి పరానికి చెడిన వారే నరకయాతలను అనుభవిస్తారు ఈ మాసం ప్రారంభమై ప్రారంభమైన శుక్లపాఠ్యం నుండి చన్నీటి శిరస్నానం నదిలో కానీ చెరువులో కానీ చెయ్యాలి అలా చేయకుండా ఆహారం తీసుకోరాదు ఆలయాల్లో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన దీపదానం చేయాలి నిరాహారం కానీ కానీ పాటించాలి ధన కనక కన్యాదాన గోదానాలు అగ్నిత ఫలితాన్ని ఇస్తాయి అన్నదానాలు వనసమారాధనలు వ్రతాలు పురాణ పట్టణాలు పుణ్యప్రదాలు వృద్ధులు పసివారు ఆరోగ్యవంతులు ఎవరు కానీ ఎందువల్ల కానీ ఈ కార్తీక వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ లేదా ఏ ఒక్క రోజు కానీ అనుసరిస్తే ధన్యులవుతారు పురాణపట్నం విన్నా పునీతులవుతారు మనసుని ఈ వ్రతాలు దానాలు పూజలు నిష్టలు అనుసరిస్తున్నట్లు భక్తితో తలచినా తరిస్తారు రాజా ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనం సర్వ పాపాలకు విరుగుడు హరిహరుల ప్రీతికి దివ్య సాధనం ఈ ముప్పైవ రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం సర్వే జనా భవంతు సమస్త సన్మంగళాని భవంతు ओम शांति शांति शांति